వెహికల్స్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అసలు Wheel bearing పోయిందని మనకు ఎలా తెలుస్తుంది? రన్నింగ్లో ఉన్నప్పుడు కూడా కొన్ని సిమ్టమ్స్ అయితే ఉంటాయి. అవి ఏంటన్నది ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇప్పుడు వెహికల్ ప్రాబ్లం వచ్చింది అన్నప్పుడు బండి ఆపుకొని అసలు ఆ ప్రాబ్లం దేనివల్ల వచ్చిందని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. కానీ ప్రాబ్లం వచ్చింది అని తెలిసి కూడా బండి నడిపితే అది మీకు చాలా ఎక్కువ అమౌంట్ అయితే ఖర్చు అవుద్ది, ప్లస్ రిస్క్ కూడా. అసలు మనం బండిలో కూర్చుంటాం, బేరింగ్ పోయిందని ఎలా తెలుస్తుంది? మొత్తానికి ఆగిపోతేనే కానీ మనకు తెలియదు కదని చాలామంది అనుకుంటారు. అలాగైతే కాదు. బేరింగ్ పోయినప్పుడు మనకి కొన్ని సిమ్టమ్స్ అయితే ఉంటాయి. అది ఏంటంటే ఫస్ట్ రీజన్ వచ్చి బండి మనకి జర్కింగ్ వస్తుంది, అలాగే లైట్గా సౌండ్ కూడా వస్తుంది. రన్నింగ్లో అబ్జర్వ్ చేయాలి. అలా కూడా మనకి తెలియట్లేదు అనుకుంటే మనకి బ్రేక్ తొక్కినప్పుడు పెడల్ అయితే దిగిపోయి బ్రేక్ అయితే ఆగదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే బ్రేక్ ఆగుతుంది కానీ మరీ ఎఫెక్టివ్గా ఉండదు. దానివల్ల ఏంటంటే చెల్లె ఏదో చిన్న కంప్లైంట్ అనుకుంటాం, కానీ బేరింగ్ పోద్ది. బేరింగ్ పోయినప్పుడు మాత్రం ఆ బ్రేక్ అనేది ఆగదు. ఫస్ట్ నేను వెహికల్ దగ్గరికి వచ్చిన వెంటనే రెండే రెండు పాయింట్స్ అడుగుతాను, మీకు సౌండ్ రాలేదు అలాగనే. సౌండ్ రాలేదంటే మరి బ్రేక్ ఆగిందా లేదంటే అప్పుడు మనోడు వెంటనే ఆ బ్రేక్ అయితే పడలేదు సర్లే అలాగని అలాగే వెళ్ళిపోతున్నానని చెప్పాడు. సో మనోడు బండి ఆపి చెక్ చేసుకున్నాడు. ఇక్కడ బేరింగ్ నుంచి పొగలు వచ్చాయి, అలాగే మొత్తం మెల్ట్ అయిపోయింది. అలాగే ఆపకుండా చెక్ చేసుకోకుండా వెళ్ళిపోతే ఏమవుతుంది అన్నది ఇంకా చెప్పలేము. ఒక్కోసారి వీలు ఊడిపోద్ది, లేదంటే హబ్బు పాడైపోద్ది, లేదంటే ఒక్కోసారి మంటలు కూడా వచ్చేస్తాయి. ఇలాగా చాలాసార్లు జరిగితే సడన్గా వీలు పట్టేసి ఒక్కోసారి మొత్తానికి వీలు స్ట్రక్ అయిపోద్ది రన్నింగ్లో, అది బేరింగ్ ముక్కలు అయిపోయి లోపల ఉండిపోతే. ఇప్పుడైతే చూసారు కదా, మొత్తం ఫ్రంట్ అవుటర్ బేరింగ్ అయితే అసలు లేవే లేదు, మొత్తం పోయి అలా ఉండిపోయింది. ఇంకా కొద్ది బాగా ఒక 20-30 కిలోమీటర్ల దాకా బండి అలాగే నడిపేస్తే వీలు కూడా ఊడిపోయే ఛాన్స్ అయితే చాలా ఉంటుంది. లేదంటే మొత్తం ఆ హబ్ థ్రెడ్లు కానీ యాక్సిల్ థ్రెడ్లు కానీ మొత్తం పోతాయి. నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, వీలు ఊడిపోయి అవతల రోడ్లోకి వెళ్ళిపోయిందని. సో దీనికి కూడా అలా కూడా జరుగుతుంది అనమాట. బాగా బేరింగ్ పోయింది అనుకోండి, వీలు ఊడిపోయి ఏదన్నా జరగచ్చు. ఫ్రంట్ వీల్ ఊడిపోతే ఇంకా రిస్క్, అలాగని చెప్పి బ్యాక్ వీల్ ఊడిపోయినా రిస్కే. కాబట్టి చిన్న చిన్న సౌండ్లు అయ్యి వస్తున్నప్పుడు మనం చూసుకోవాలి, లేదంటే ఏదన్నా జరగవచ్చు. ఇప్పుడు ఆ దోస్తు బండికి ఎవరో వెనకాల రావట్లేదు, ప్లస్ అవతల రోడ్లో కూడా టైర్ వెళ్ళినప్పుడు ఎవరో రాలేదు, ఏ బైకు కానీ ఏ లారీ కానీ ఏది రాలేదు. సో దానివల్ల అయితే వీళ్ళకి ఏం అవ్వలేదు. ఎవరు వచ్చినా ఆ టైర్కి తగులుకున్నా సరే చాలా చాలా రిస్క్ అయితే అవుతుంది, తెలిసిందే కదా. ఇప్పుడైతే చూడండి, రోడ్ సైడ్ ఆగిపోయినా సరే, ఎక్కడ ఆగిపోయినా సరే అక్కడికి వచ్చి మన వర్క్ అయితే కంప్లీట్ చేసి వెళ్ళిపోవాలి. ఇప్పుడు బేరింగ్ కోన్స్ అయితే నేను దిగ్గొడుతున్నాను. అలాగే బేరింగ్ కోన్ దిగ్గొట్టి బేరింగ్కి ఫుల్గా గ్రీజ్ పెట్టి నీట్గా మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ ఎలా ఉన్నదో అలాగైతే ఫిట్మెంట్ అయితే చేయాలి. ఈ మధ్య వచ్చే ఫోన్ కాల్స్ అన్నీ ఎక్కువగా అనకాపల్లి అవతల పెందుర్తి దగ్గర, లేదంటే సబ్బవరం ఇలాగా అడ్డు రోడ్డు ఈ ఏరియాలో కొంచెం లాంగ్లో తుని సైడు ఇలా లాంగ్ సైడ్ ఆగిపోయి వెహికల్స్ ఎక్కువగా వస్తున్నాయి వీడియోలో చూసి.
సో ఆ వీడియోలో చూసి నాకు కాల్ చేస్తే మ్యాక్సిమం నాకు అందుబాటులో ఉన్నంత వరకు మెకానికల్ నెంబర్లు అయితే ఇస్తున్నాను. సో నేను అలా ఇచ్చి మీకు యూజ్ఫుల్ అయితే మాత్రం కామెంట్ అయితే చేయండి, నాకు కూడా తెలుస్తుంది మీకు హెల్ప్ అయ్యిందా లేదా అన్నది. లేదంటే అసలు మీకు వాళ్ళు నేను ఇచ్చిన నెంబర్ యూజ్ అవుతుందా లేదో కూడా నాకు తెలియట్లేదు. సో మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చెప్తూ ఉండండి, ఇలాగా యలమంచిలి మెకానిక్ యూట్యూబ్లో వీడియోస్ చేస్తాడు కదా అతను ఇచ్చాడు అలాగని, వాళ్ళకు కూడా తెలుస్తుంది. వీడియోలు అప్లోడ్ చేసిన తర్వాత నాకు చాలామంది మెకానిక్లు కూడా పరిచయం అయ్యారు. నాకు డైరెక్ట్గా మెకానిక్లే కాల్ చేసి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇంకా తుని అవతల అన్నవరం కానీ, అలాగే వైజాగ్ సైడ్ కానీ, మనకి వైజాగ్ సైడ్ గాజువాక, ఇంకా ఎక్కడ మన తెలుగు వాళ్ళకి అర్థమయ్యి నా వీడియోలు అర్థమయ్యే వాళ్ళు ఎవరైనా సరే నా నెంబర్కి కాల్ చేసి పలానా ఏరియా అని చెప్తే నాకు చాలామంది కాల్స్ అయితే వస్తున్నాయి, ఎక్కువ లాంగ్ సైడ్ ఆగిపోయిన వెహికల్స్. సో మీ నెంబర్ సేవ్ చేసుకొని పెట్టుకుంటాను. అలాగే వాళ్ళు అడిగినప్పుడు టక్కన పేరు కొట్టి ఏదన్నా నాకు నెంబర్ కాంటాక్ట్ అయితే వాళ్ళకి పాపం ఆగిపోయిన నైట్ టైం ఆగిపోయినా సరే వాళ్ళకి ఇస్తూ ఉంటాను. సో నాకు కూడా వెహికల్స్ ఆగిపోయినప్పుడు ఎవరైనా నేను ఇలా నెంబర్ ఇవ్వండి ఎక్కడన్నా వెహికల్ ఆగిపోతే వస్తానని చెప్పి చాలా మందికి నా నెంబర్లు అయితే ఇచ్చాను. దానివల్ల ఎక్కడన్నా వెహికల్ ఆగిపోతే మ్యాక్సిమం నాకు ఫోన్ కాల్స్ అయితే వస్తాయి. ఈ మధ్య వీడియోస్లో చూసి కూడా వస్తున్నాయి కాబట్టి కొంచెం అలాగా తెలుస్తుంది కొంతమందికి. మెకానిక్స్ కాకపోయినా వెహికల్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర అన్నా సరే నెంబర్స్ ఉండి ఈ పాడేరు కానీ సబ్బవరం కానీ ఇటు సైడ్ ఎవరైనా సరే నా వీడియోస్ చూస్తే మాత్రం మెకానిక్ నెంబర్లు అయితే నా కామెంట్లో పెట్టండి, నేను సేవ్ చేసుకుని ఉంచుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మరి వీడియోల కోసం.